హలో అండి, welcome to Jyothi's kitchen. ఈరోజు మన కిచెన్లో నాటుకోడి మాంసము జీడిపప్పు వేసి కర్రీ అండి. వావ్, వింటుంటేనే నోరు ఊరిపోతుంది కాదు. మరి ఇంకెందుకు ఆలస్యం, చూసేయండి తయారీ విధానం. ఇదిగోండి, దీనికోసం నేను తీసుకున్న చికెను నాటుకోడి ఇందులోకి వేస్తున్నాను. ఇది మనము ఒక అరగంట మ్యారినేట్ చేసుకుంటే బాగా ఉడుకుతుందండి. అందువల్ల నేను దీంట్లో కొద్దిగా సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇది చిన్న స్పూన్ అండి, ఒక స్పూన్ వేసాను. అయితే ఇందులో కొద్దిగా చిటికెడు పసుపు కూడా వేస్తున్నాను నేను. తర్వాత దీంట్లో నేను ఒక స్పూన్ పెరుగు వేస్తున్నానండి, పెరుగు ఒక స్పూను. ఇప్పుడు ఇవన్నీ కలిపేసి మనం మ్యారినేట్ చేసి ఉంచాలన్నమాట ఒక అరగంట. తర్వాత మనం వండితే మెత్తగా ఉడుకుతుంది. ఇదిగోండి, ఈ విధంగా మనం అల్లం వెల్లుల్లి పేస్టు, పెరుగు, చిటికెడు పసుపు వేసి ఇదంతా శుభ్రంగా చికెన్కి పట్టించి బాగా కలిపేసి మ్యారినేట్ చేసి ఒక అరగంట ఉంచాలండి. తర్వాత వండుకుందాం. ఈ లోపల నేను ఆనియన్ అవి కట్ చేసి ప్రిపేర్ చేసుకుంటాను. ఇదిగోండి, మన నాటుకోడి వండడం కోసం నేను స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టాను, ప్రెషర్ పాను. ఇలాగా కుక్కర్లో వండితే ఒకటి, రెండు, మూడు గరిటెలు వేసానండి నేను నూనె. అంటే నాటుకోడి కదా, Chicken కదా, మరి నాన్ వెజ్లో కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఇది ఆనియను నేను రెండు పెద్దయే తీసుకున్నానండి. ఇది బాగా హీట్ ఎక్కిపోయింది ఆయిల్, అందువల్ల చిటపటలాడిపోతుంది. చూసుకోండి వంట చేసేటప్పుడు, తెలియని అమ్మాయిలు ఉంటారు కదా కొత్తగా చేసేవాళ్ళు, జాగ్రత్త. ఆయిల్ బాగా హీట్ ఎక్కితే ఇలా చిటపటలాడిపోతుంది. నేను ఉల్లిపాయలు రెండు తీసుకున్నానండి, మీడియం సైజు. ఇదంటే చికెను ముప్పావు కేజీ, నాటుకోడి ఇద్దరు వాటాలు తీసుకున్నారనమాట. మాకు కేజీ రాలేదు, అర కేజీకి ఎక్కువ కేజీకి తక్కువను, అందువల్ల ముప్పావు కేజీ. దానికి నేను మూడు గరిటెల ఆయిల్ వేసాను. ఇదిగో రెండు పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసేస్తున్నాను మొత్తం. ఇవి బాగా కొంచెం బ్రౌన్గా ఏగాలి. ఆల్రెడీ నేను ఇందులో చికెన్లో అల్లం వెల్లుల్లి కలిపేసాను, పసుపు, ఇంకేం వేసాను, పెరుగు వేసాను. ఈ మూడు కలిపేసి మ్యారినేట్ చేసి ఉంచాను కదా. ఇది కొంచెం ఆనియన్ ఫ్రై అయితే మిగతా ఇంగ్రీడియంట్స్ వేసి Chicken యాడ్ చేద్దాం ఇందులో. ఇదిగోండి, ఉల్లిపాయలు వేగాయి కదా, దీంట్లో నేను ఇప్పుడు సాల్ట్, కారం యాడ్ చేస్తాను. ఇదిగో కర్రీకి సరిపడా నేను అర స్పూన్ వేస్తాను, అర టీ స్పూను సాల్టు.
పసుపు వేయట్లేదు, ఎందుకంటే చికెన్లో వేసాను కాబట్టి. కారం ఇదిగోండి ఫుల్గా రెండు స్పూన్లు ఫుల్గా వేస్తాను, బాగా పైకంటే వచ్చింది. ఇది కొద్దిగా కలిపిన తర్వాత ఇప్పుడు Chicken యాడ్ చేద్దామండి. కలిసిపోయింది కదా ఉప్పు కారము, మళ్ళీ కారం వేసాం కాబట్టి మాడిపోతుంది. సో Chicken యాడ్ చేసేద్దాం. ఇది కొంచెం ఇలా కలిపేసి సిమ్లో మగ్గనిద్దామండి. ఇదిగోండి చికెన్లో వాటర్ అంతా బయటికి రిలీజ్ అయ్యింది, వచ్చేసింది, అయిపోయింది. అయితే ఇప్పుడు నేను దీంట్లోకి కాజు నానబెట్టి ఉంచుకున్నానండి. ఇవి నానబెట్టినవి నేను ఇందులో వేసేస్తున్నాను. ఓకే, ఇప్పుడు దీనికి సరిపడా వాటర్ వేసేసి నేను మూత పెట్టేసి విజిల్ పెట్టేస్తానండి. దీనికి సరిపడా వాటర్ వేసేస్తాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపాం కదా, ఆ గిన్నెలో వేసి వేస్తున్నాను వాటరు. ముక్కలు ములిగే వరకు వేస్తే చాలండి. ఇది Natukodi కాబట్టి నేను నాలుగైదు విజిల్స్ వేయిస్తాను. ముక్కలు ములిగే వరకు వాటర్ వేసాను, చాలు నాకు ఇది. తర్వాత మళ్ళీ విజిల్ పోయాక ఇందులో వాటర్ ఉండిపోతుంది కదా, అప్పుడు మళ్ళీ మనం మసాలా వేసి ఎగరబెట్టుకుందాం. ఓకే, ప్రజెంట్ నేనైతే మూత పెట్టేసి విజిల్ పెట్టేస్తున్నాను. ఇదిగోండి మూత పెట్టేస్తాను, పైన విజిల్ కూడా పెట్టేస్తాను. ప్రెజర్ పోయిందండి. కుక్కర్ తీసి మన కర్రీ ఎలా ఉందో చూద్దాము. ఇదిగోండి ఇంకా చాలా పులుసు ఉండిపోయింది కదా, నేను మళ్ళీ స్టవ్ ఆన్ చేసి పెడతాను. చాలా పులుసు ఉండిపోయింది, ముక్కలు ములిగే వరకే వాటర్ వేసాను, అయినా కానీ ఉండిపోయింది. అయితే ఇప్పుడు కొద్దిగా మనం మసాలా వేద్దామండి. ఇందాక మసాలా యాడ్ చేయలేదు. ఇదిగో కొద్దిగా జీరా ధనియా పౌడరు ఒక అర టీ స్పూన్ వేసాను. ఇప్పుడు మసాలా వేస్తానండి. మసాలా పౌడరు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా Jyothi's kitchen లో, ఇది కూడా ఒక అర స్పూన్ వేసాను. ఇది చాలా చిన్న స్పూన్ అండి. ఇప్పుడు ఇదంతా మనం కలిపి కొంచెం దగ్గరికి ఉడకనిద్దాం. ఇందాక విజిల్ పెట్టినప్పుడు నేను మీడియం ఫ్లేమ్లోనే ఉడకనిచ్చానండి. మీడియం ఫ్లేమ్లోనే విజిల్స్ రానివ్వండి, హైలో పెట్టొద్దు, తొందరగా వచ్చేస్తే మళ్ళీ ఉడకదు. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఐదు విజిల్స్ వేయించానండి. ఇదిగో ఈ వాటర్ అంతా కొంచెం దగ్గరికి ఎగరనివ్వాలన్నమాట. ఎగిరిన తర్వాత అప్పుడు మళ్ళీ ఫైనల్గా కొత్తిమీర వేసి ఆఫ్ చేద్దాం.
ఇదిగోండి, ఇలాగ ఎగిరితే చాలన్నమాట. ఈ గ్రేవీ ఉండాలి కలుపుకోవడానికి, ఈ గ్రేవీ ఉండాలండి. చూసారా, ఏమాత్రం ఎగిరితే చాలు. ఇంకా మనం ఆఫ్ చేసేయడమే. మీరు ఈ టైంలో కూడా సాల్ట్ చూసుకోవచ్చు సరిపోయిందా లేదా అనేది. ఒకవేళ సరిపోకపోతే కొంచెం యాడ్ చేయండి. నాకైతే సరిపోయింది. ఇదిగో ఫైనల్గా కొత్తిమీర వేసేసి నేను ఆపేస్తున్నాను. ఓకే, ఒకసారి కొత్తిమీరతో కలిపేసి అంతే అండి, అయిపోయింది. ఎంతో టేస్టీగా మన నాటుకోడి విత్ జీడిపప్పు, నాటుకోడి మాంసం జీడిపప్పుతో మన కర్రీ రెడీ అయిపోయింది. Thank you.